గాజువాక టీడీపీ కార్యాలయంలో కూటమి కార్యకర్తలు, నాయకులు విస్తృత స్థాయి సమావేశం జరిగింది.
ప్రధానమంత్రి సభతో విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా విరాజిల్లుతుంది. రాష్ట్ర పార్టీ పరిశీలకులు, సీనియర్ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ. విశాఖ స్టీల్ ప్లాంట్ను పరిరక్షించి కార్మికులు మరియు నిర్వాసితుల హక్కులు కాపాడటమే కూటమి ప్రభుత్వ ధ్యేయం. రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా. జనవరి 8న విశాఖలో జరగబోవు ప్రధానమంత్రి బహిరంగ సభతో దేశంలోనే మరో ఆర్థిక రాజధానిగా విరాజిల్లుతుందని జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ రోజు గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి పార్టీల సమన్వయ కమిటీ సమావేశానికి పరిశీలన విచ్చేశారు. ప్రతిష్టాత్మకమైన ఈ సభలో రాష్ట్రానికి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలుకుతాయని అన్నారు. Visakha railway zone, steel plant అనేక ప్రాజెక్టులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ప్రారంభమవుతాయని అన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలతో ఆంధ్రప్రదేశ్ దిశ దశ మారిపోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి మోదీ పర్యటన విజయవంతం చేయడానికి విశాఖ నగరం ప్రజలతో పాటు ఉత్తరాంధ్ర ప్రజలు కూడా వచ్చి సంఘీభావం తెలియజేసి చరిత్రలో ఈ సభ మిగిలిపోయేటట్లు సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ సమావేశంలో Janasena incharge Kona Tatarao, BJP incharge Kannamreddy Narasimharao, Janasena నాయకులు గడసాల అప్పారావు, గంధం వెంకటరావు, జీవీఎంసీ కార్పొరేటర్లు బోండా జగన్, గంధం శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, రౌతు శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, బీజేపీ నాయకులు కృష్ణంరాజు, గూడూరు శంకర్రావు, టీడీపీ నాయకులు మాజీ కార్పొరేటర్ ఎండి రఫీ, విల్లా రామ్మోహన్, గోమాడ వాసు, సింధూర, తెలుగు మహిళా అధ్యక్షులు అనంతలక్ష్మి, బీసీ సెల్ తమ్మిన విజయ్ కుమార్, జనసేన 75 ఇన్ఛార్జ్ కోన చిన్నప్పారావు, 79వ ఇన్ఛార్జ్ మేడిశెట్టి విజయ్, 73వ ఇన్ఛార్జ్ జనసేన రౌతు గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మీ ద్వారా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ప్రజానికానికి, ప్రత్యేకంగా విశాఖపట్నం, మా గాజువాక ఉమ్మడి జిల్లా ప్రజానికానికి అందరినీ కూడా కోరుతున్నాం. రేపు మోడీ గారిది బహిరంగ సభ జరుగుతుంది. ఆ బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణమైనటువంటి స్థితిలో ఉంది. గత ప్రభుత్వం ఆర్థిక దోపిడీతో పాటు ఎక్కడ సంపద సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. కనుక మళ్ళీ దీనికి కేంద్ర సహాయం కావాల్సినటువంటి అవసరం ఉంది రాష్ట్రానికి. అలాగే మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరి మన రాష్ట్రం అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. కనుక పెద్దన్న పాత్రలో ఉన్నటువంటి కేంద్రం యొక్క సహకారం అందిపుచ్చుకోవడానికి కోసం మన ఈ సభని మనం విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా కొంతమంది ఈ ప్రాంతంలో ఏదో హడావుడి చేసి కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ మేము అందరినీ కోరుతున్నాం, గతంలో ఎన్డీఏ ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ పరిరక్షించింది. ఇప్పుడు కూడా 1650 కోట్లు తీసుకొచ్చి పరిరక్షించడం జరిగింది. ఇంకా దానికి కావాల్సినటువంటి ఆర్థిక నిధులు మనం అందిపుచ్చుకోవడానికి మనం గతం ఇప్పటికే మనకి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు. అవి ఇంకా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కనుకనే ఇలాంటి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితులు దయచేసి ఎవరు కల్పించొద్దని చెప్పేసి మీ ద్వారా నేను అందరినీ కోరుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ప్లాంట్ మూసేయాలి అనుకుంటే ఈ పాటికే మూసేసి ఉండేవారు. గత ప్రభుత్వం అదే పని చేసింది. మూసేయాలని ఒక ఆలోచనతో ఏ రోజు కూడా ఒక పైసా కూడా తేలే. అదిగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంకి వచ్చిన వెంటనే 1640 కోట్లు తీసుకొచ్చి మన ఫుల్ ప్రొడక్షన్కి వెళ్తున్నాం. ఇంకా ఆర్థిక సాయం కావాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అందిస్తుంది. దాన్ని కట్టాల్సిన మైన్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. అది శాండ్ మైన్ కావచ్చు, మ్యాంగనీస్ మైన్ కావచ్చు, లేకపోతే పవర్ ఇంకా కట్టకంట మనం వాళ్ళు కొంత వెసులుబాటు కల్పించడం జరిగింది. సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తుంది కనుక మనం మోడీ గారు వచ్చినటువంటి సమయంలో మనం ప్రసన్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రేపు విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం అడిగేది ఏంటంటే ముందు సేల్లో మర్జ్ చేస్తే వన్స్ ఫర్ ఆల్ సొల్యూషన్ వచ్చేస్తుందన్న ఆలోచన, అటువైపు కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. అయితే నేను అందరినీ తెలియజేసేది ఒకటే, స్టీల్ ప్లాంట్ నుంచే మన ముందు మనం మన కాళ్ళ మీద మనం నించుంటే దాన్ని తీసుకోవడానికి అందరూ వస్తారు. కనుక అటువైపు ఆలోచన చేయాలి. కనుక ముందుగా ఆర్థిక సాయం తీసుకొని మన కాళ్ళ మీద మనం నించుని ఆ తర్వాత మర్జింగ్ వైపు ఆలోచించవచ్చు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కనుక మీరందరినీ కూడా మీ ద్వారా నేను ప్రజానికాన్ని తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తుని స్టీల్ ప్లాంట్ని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా భారీగా రేపు మీటింగ్కి తరలి వచ్చి విజయవంతం చేస్తున్నా కోరుచున్నాను.
గౌరవ దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు
లోగోస్ అలా డౌన్ చేయండి.
రేపు విశాఖపట్నం జిల్లా వస్తున్నారు. ఆ యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయమని
సత్యరెడ్డి ఇలా సెంటర్కి వచ్చి
జనసేన, బీజేపీ, టీడీపీ మూడు పార్టీల నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు మా గాజువాక శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో టీడీపీ కార్యాలయంలో ముఖ్య నాయకుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఇచ్చేసినటువంటి జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు సీనియర్ నాయకులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు దిశానిర్దేశం చేశారు. గాజువాకలో 20 వార్డుల నుంచి కూడా ప్రతి వార్డుకి కనీసం 2000 మంది అంటే 40,000 మంది ఖచ్చితంగా రావాలని దిశానిర్దేశం చేయడం జరిగింది. అటు జీవీఎంసీ అధికారులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు అంతా కూడా సమన్వయంతో బస్సులు ఏర్పాటు చేసి వాళ్ళకి భోజన వసతి, అదేవిధంగా మంచినీరు, త్రాగునీరు వసతి, అక్కడికి రోడ్ షో ఏ విధంగా ఏ ఏ బ్లాకుల్లో మన గాజువాక వాళ్ళు ఉండాలి, అదేవిధంగా బహిరంగ సభలో ఏ జోన్లో మన వాళ్ళందరూ కూర్చోవాలన్నది దిశానిర్దేశం చేశారు. ఖచ్చితంగా ఈ యొక్క సభ విజయవంతం అవుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మూడోసారి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన విశాఖపట్నం జిల్లా విచ్చేస్తున్నారు. సుమారు 2 లక్షల కోట్ల పరిశ్రమలను శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలకి విచ్చేస్తున్నారు. రైల్వే జోన్ కానివ్వండి, విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా.
ఇందాక మీకు మీటింగ్లో మా తమ్ముడు చెప్పాడు, ఏ అయితే మనకు రెండు గనులు డైరెక్ట్గా మనకు అలాట్ చేయకపోయినా మనం ఏ గనుల నుంచి అయితే ఐరన్ ఓర్ తెచ్చుకుంటున్నామో వాటిని గత ప్రభుత్వంలో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
మ్యాంగనీస్ శాండ్ అన్న, మ్యాంగనీస్ శాండ్.
ఇవాళ దాన్ని మనం పూర్తిగా తెచ్చుకునేటటువంటి అవకాశం కల్పించాం. ఇంకోటి కూడా, ఏ ఇండస్ట్రీ అయినా డెవలప్ కావాలనుకుంటే మురుసుడు అన్నది కావాలి. ఖచ్చితంగా ఒక్కటి అంచెలంచెలుగా మాత్రం ఇప్పుడున్నటువంటి ఈ సమస్యను అధిగమించి రేపు రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా దీనికి క్యాపిటల్ మైన్స్ మాత్రం సాధించుకోవడం జరుగుతుంది.